హలో అందరికీ, ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్ అండి. ముఖ్యంగా కాలేజీకి వెళ్ళే పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియోని అయితే సేవ్ చేసుకోండి. చూడండి, మనమైతే పుదీనా అయితే తెచ్చుకుంటాం కదా, ఫ్రెష్గా ఉండే పుదీనాతో ఇలా గనక చేసామంటే మన ఫేస్ పైన వచ్చే పింపుల్స్ మచ్చలు ఉంటాయి కదా, అలాగే పింపుల్స్ కూడా కొన్ని తగ్గకుండా అలానే ఉంటాయి. అలాంటి వాటిని ఈజీగా తగ్గించుకోవచ్చు. ఇలా ఫ్రెష్గా ఉండే పుదీనాను నీట్గా శుభ్రంగా కడిగేసేసి ఇలా కొద్దిగా గిన్నెలో వేసేసుకోండి. ఇది ఎప్పటికప్పుడే తయారు చేసుకోవాలి. ఇలా మనము గిన్నెలో వేసేసుకొని ఇది బాగా ఇలా మెత్తగా దంచాలన్నమాట. వాటర్ ఏమీ అవసరం లేదు, ఎందుకంటే ఈ ఆకులోనే వాటర్ కాంటెంట్ ఉంటుంది కాబట్టి మనకి సరిపోతుందన్నమాట వాటరు. తర్వాత ఇలా మెత్తగా దంచేసుకొని ఇలా రసం అయితే తీసుకోవాలి, పుదీనా రసం. ఇలా రసం తీసుకొని దీంట్లో కొద్దిగా పసుపు, మనం ఇంట్లో తయారు చేసుకున్న పసుపు వేసేసుకొని ఆ పింపుల్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఇది పట్టించామంటే పింపుల్స్ ఉన్నా మచ్చలు ఉన్నా పోతాయన్నమాట. రెగ్యులర్గా ఇలా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ చేసి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా బాగా ఉపయోగపడుతుంది. ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియో.